హాయ్ అండి మీ అందరికీ. సో అయితే విజయవాడ బయలుదేరదని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ పొద్దున్న వచ్చి చేనంతా చూసానండి. వరి చేను అంతా బాగానే ఉంది. సో అయితే ముందుగాను మనం ఒక 70 సెంట్లు మొక్కజొన్న వేసాము. ఇగో ఇగో కనపడే చేను వచ్చేసి మందే అండి. సో అయితే దీంట్లో పురుగు పట్టింది బాగా, విపరీతంగా పురుగు పట్టేసరికి ఒక వారం క్రితం అండి కొట్టించింది నేను, అయినా కానీ పని చేయలేదు అనుకుంటా. అయినా కానీ విపరీతంగా పురుగు పట్టేసి చాలా చూడటానికి చేను అంతగా లేదు. అందుకని చెప్పేసి మందులు తీసుకురావడానికి వెల్చూరు వెళ్ళి ఎమ్మనే తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇప్పుడే కొట్టబోతాను. ఇదిగో పురుగు చూపిస్తా ఉన్నాను, ఇదిగో కనపడుతుంది కదా, ఈ విధంగా మొత్తం పురుగు పట్టేసి చాలా చండాలంగా ఉంది. సో అయితే నేను నా భార్య చేనుకి అయితే వచ్చాం, గన్ తీసుకొని వచ్చాం ఒకేసారి. ఏది అనేది గన్ తీసుకొని వచ్చాం. ఇప్పుడు మందు కొట్టాలి, మందు కొట్టి చూపిస్తాను. వచ్చేసి ఉప్మా దోశ 1 2. ముందైతే ఇడ్లీ అయిపోయింది, ఇప్పుడు ఉప్మా దోశ చాలా బాగుంటుందండి. మా ఊరి దగ్గరలో ఏల్చుడు అసలు చాలా టేస్టీగా ఉండిద్ది. సో అయితే నేను వెళ్ళి వచ్చేటప్పుడు నేను టిఫిన్ కూడా తీసుకొచ్చాను. ఇది అవి తిన్న తర్వాత పోయి మందు కొట్టాలి. ఉప్మా కానీ అంతా చాలా సూపర్గా ఉంటుంది. సూపర్ ఉంది.
మా ఆయన అయితే మందు కొడుతున్నాడు చూసారు కదా. ఉండు, నన్ను రానిటు. పో, నా మొహాన్ని పడిద్దాను.